పాఠశాలలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి అధ్యక్షత వహించిన గోవింద సంపత్ గారికి, తర్వాత ప్రభుత్వ ఉన్నత పాఠశాల అయిన మన ప్రధానోపాధ్యాయులు రాజిరెడ్డి సార్కి, హెడ్ మాస్టర్ గారికి, తర్వాత ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడ ఉన్న స్టేజ్ని అలంకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తర్వాత నా తోటి స్నేహితులందరికీ కూడా ఈ యొక్క పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏంటంటే, సరే ఇప్పుడు వక్తలు చాలామంది మాట్లాడడం జరిగింది. విషయం ఏంటంటే, నా పేరు ఎండి మక్బుల్ పాషా. నేను ఇక్కడ ప్రైమరీ స్కూల్ నుంచి 10th వరకు ఇక్కడ విద్యను అభ్యసించినాను. తర్వాత హుస్నాబాద్ విజ్ఞాన్ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసినాను. కరీంనగర్ శ్రీ చైతన్య కాలేజీలో డిగ్రీ కంప్లీట్ చేసడం జరిగింది. తర్వాత దూర విద్యలో కూడా ఏం జరిగిందంటే, పీజీ ఫస్ట్ ఇయర్ చేసింది డిస్కంటిన్యూ జరగడం జరిగింది. తర్వాత ఆ తదుపరి నా యొక్క ఏం జరిగింది అంటే, ఒక 2 సంవత్సరాలు నేను కంప్యూటరు కరీంనగర్లో నేర్చుకోవడం జరిగిన తర్వాత ఇదే ఉన్నత పాఠశాలలో ఇక్కడే 2018 నుంచి వెళ్ళి 2022 దాకా ఇక్కడ నేను కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్గా ఒక 4 సంవత్సరాలు నేను ఇక్కడ ఇదే స్కూల్లో పనిచేయడం జరిగింది. పనిచేసినప్పుడు ఇక్కడ ఒక గురువు ఉపాధ్యాయుడి యొక్క వృత్తి ఏ విధంగా ఉంటుందో నేను ఇక్కడ 4 సంవత్సరాల పాటు ఇక్కడ నేను చాలా మంది పిల్లలకు నేను ఈ కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్గా పనిచేసి వాళ్ళకు నా వరకు ఉండే శిక్షణ అందరికి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. దానికి తోడుగా అప్పుడు నారాయణ రెడ్డి సార్ ఉండే సార్, JTF state leader, ఇక్కడ హెడ్ మాస్టర్ గారు ఉండే. ఆయనే నా యొక్క మంచితనాన్ని అర్థం చేసుకొని అప్పుడు హిందీ మేడం ఆమె వెటర్నరీ లీవ్లో ఉంటే నేను 10th class దాకా కూడా ఇక్కడ హిందీని కూడా బోధించడం జరిగింది. అప్పుడు ఇప్పటికి కూడా నా దగ్గర ఈ నవాబ్పేట్ పిల్లలు చాలా మంది నన్ను ఇప్పటికి కూడా మక్బుల్ సార్, మక్బుల్ సార్ అంటారు. కానీ ఏంటంటే నేను ఒక ఉపాధ్యాయునిగా అయినప్పటికీ కూడా నన్ను చాలా మంది అమ్మాయిలే కావచ్చు, అబ్బాయిలే కావచ్చు, చాలా మంది ఆ స్టేజ్లో ఉండే ఆ 4 సంవత్సరాల పిల్లలందరూ కూడా ఎక్కడ కనబడ్డా కూడా 4 సంవత్సరాలు ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీ మక్బుల్ సార్ అని పిలుస్తారు నన్ను. అదొకటి నాకు స్మారకం అనిపించింది. తర్వాత తదుపరి ఇక్కడ ఉండే నా స్నేహితులు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా నేను రాజకీయంలోకి పోవడం జరిగింది. తర్వాత ఇక్కడ 2000 ఇక్కడ స్కూల్లో పనిచేస్తున్నప్పటికీ కంటిన్యూ అవుతా ఉన్న కొద్దీ అప్పుడు స్థానిక ఎలక్షన్లో తప్పకుండా నువ్వు పోటీ చేయాలని చెప్పని అంటే ఇక్కడ నవాబ్పేటలో ఫస్ట్ ఇక్కడ ఒక వార్డు మెంబర్గా నన్ను గెలిపించడం జరిగింది. వార్డు మెంబర్గా గెలిపించాలంటే ఈ రోజులలో సరే రాజకీయం పక్కన పెడదాం, కానీ రాజకీయం గురించి 2 నిమిషాలు మాట్లాడుతున్నా లక్ష లక్షలు కావాలి. కేవలం నేను 2000 తోటే నేను ఆరో వార్డులో నేను వార్డు మెంబర్ గెలవడం జరిగింది. ఎప్పుడు స్వర్గీయ శ్రీ చెప్పాల లక్ష్మయ్య గారి పీరియడ్లో నన్ను వార్డు మెంబర్గా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత తదుపరి మళ్ళీ నేను మళ్ళీ నా వార్డులో మళ్ళీ స్థానిక సెలక్షన్లు వచ్చినాయి 5 ఇయర్స్ తర్వాత. వచ్చిన తర్వాత స్థానిక సెలక్షన్ అదే చెప్పాల లక్ష్మయ్య గారి పీరియడ్లో ఇక్కడ ఇప్పుడు మన ముందు లేడు, మనతోటి లేడు, మంకు శ్రీనివాసరెడ్డి గారిని ఉప సర్పంచ్గా చేయడం జరిగింది. తర్వాత సెకండ్ సంస్కృత ఎలక్షన్లో మళ్ళీ నన్ను అందరూ కూడా ఖచ్చితంగా పోటీ చేయాలి, పోటీ చేయాలంటే నేను నవాబ్పేటలో మా మిస్సెస్ పేరు మీద ఎంపీటీ సభ్యురాలుగా నేను నామినేషన్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉండే మిగతా స్థితిగతులను బట్టి తర్వాత నన్ను ఏం కదా అంటే మూడో వార్డులో నన్ను ఇక్కడ నా తోటి మిత్రుడైన బత్తిని వెంకటేష్, కూతురు రాజిరెడ్డి గారు, తర్వాత చెప్పాల శ్రీనివాసరెడ్డి గారు నన్ను ప్రోద్బలంతో తప్పకుండా నువ్వు మళ్ళీ పోటీ చేయాలి, తప్పకుండా నువ్వు గెలుస్తావని చెప్పానంటే నేను మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ వరుసగా నేను వార్డు మెంబర్గా గెలవడం జరిగింది. ఆ టైంలో చలో అక్కడ పరిణామాలను బట్టి అట్లా రెండోసారి కూడా జరిగిన తర్వాత మళ్ళీ నాకు సతీష్ కుమార్ మాజీ ఎమ్మెల్యే గారు నాకు చిగురుమామిడి మండలం నామినేటెడ్ పోస్టు అంటే మండల కోఆప్షన్ మెంబర్ అంటే ఈక్వల్ ఎంపీటీసీగా నాకు 5 సంవత్సరాలు, ఒక సంవత్సరం పూర్తి కాకముందే నన్ను 5 సంవత్సరాలు నన్ను కొనసాగించడం జరిగింది. ఇది నా యొక్క వ్యక్తిగతంగా చెప్తున్నా. తర్వాత ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల గురించి ఇందాక వ్యాఖ్యాతగా వహించిన బోయిన సంపత్ గారు ఏం చెప్పారు కదా అంటే, వాస్తవానికి హెడ్ మాస్టర్ గారు వాస్తవానికి ఈ రోజు ఇంత ఆత్మీయ సమ్మేళనం తర్వాత ఇంతమంది ఫ్రెండ్స్ని కలవడం చాలా చాలా నాకు ఆనందకరంగా ఉంది. తర్వాత మేము ఇందాక గూళ్ళ కృష్ణయ్య గారు చెప్పినట్టు మేము 2017లో ఎస్ఎస్సి మిలీనియం ఒక గ్రూప్ను క్రియేట్ చేయడం జరిగింది. దానికి అడ్మిన్గా చెప్పాల శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. అంటే దగ్గర దగ్గర 8 సంవత్సరాల క్రితమే మేము గ్రూప్ను క్రియేట్ చేసినాం. కానీ ఆ 8 సంవత్సరాల క్రితం గ్రూప్లో క్రియేట్ చేసిన కేవలం ఒక 12-13 మంది స్టూడెంట్ అంటే మా ఫ్రెండ్స్ మాత్రమే మేము తీసుకోవడం జరిగింది. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మంచి చెడులు మాట్లాడుకుంటూ అలా మేము కామన్ కలుస్తూనే ఉండేటి. తర్వాత మెల్లమెల్లగా అందరి ఫ్రెండ్స్ గ్యాదర్ చేసినాం. చేసిన తర్వాత ఈ ఆత్మీయ సమ్మేళనం ఏదైతే ఉందో మా ప్రీవియస్ సీనియర్లు, మా సూపర్ సీనియర్స్ అందరూ కూడా ఇక్కడే పాఠశాల చేస్తా అంటే తప్పకుండా మనం చేయాలని చెప్పి అనుకున్నాం. కంకణ బద్దులను కట్టుకున్నాం, అందరం సహకరించారు, సంతోషం. ఇంకొక విషయం, ఇక్కడ మనం పాఠశాల ఎంట్రీ కాగానే ఇదే ఈ డయాస్ పైన, ఈ డయాస్ ఎక్కడైతే ఉందో ఈ డయాస్ ప్లేస్ లో ఒకటి మనకు గుర్తుండాలి. ఇక్కడ ఒక చెట్టు ఉండే, గంట కొట్టే ఒక చెట్టు ఉండే, కానీ ఇవాళ లేదు. తర్వాత ఇక్కడ రేకుల షెడ్ ఉంది, సేమ్ రేకుల షెడ్ ఉండే. మనకు చెప్పే మనం 10th class చదివేటప్పుడు కావచ్చు, మనకు వాస్తవానికి ఉపాధ్యాయులు మనకు లేరు.
ఆ రోజు మనం మ్యాథమెటిక్స్ అంజిరెడ్డి సార్ వచ్చిండు, కానీ ఇంకో మ్యాథ్స్ బి చెప్పాలంటే మనం ప్రైవేట్గా హెడ్ మాస్టర్ గారి ప్రోద్బలంతో మనిషికి మనం 500 రూపాయలు ఇచ్చుకొని కృష్ణ ప్రసాద్ అని, కేకేపీ అని ముద్దుగా పిలుచుకునే సారు, సారు చూడడానికి హైట్ తక్కువ ఉండేది. ఆ కేకేపీ హుస్నాబాద్ సారు తోటి మనం మ్యాథమెటిక్స్ ఆ సార్కి మనం 500, 500 రూపాయలు ఇంటికి అని చెప్పి అట్టించుకున్నాం. తర్వాత ఈరోజు ఎల్లేష్ అని పోతారం సారథి నివేశం, కానీ పాపం చనిపోయిండు ఆయనే. ఆ పోతారం సార్స్ కూడా ఇప్పుడు ఇందాక లింగారెడ్డి సార్ గారేమో బయో సైన్స్ చెప్తే ఆ సారు ఫిజికల్ సైన్స్ చెప్పేది. పాపం తను కూడా చనిపోవడం జరిగింది. అంటే ఆ కాలంలో టీచర్స్ అనేది చాలా తక్కువ ఉండే. ఇప్పుడు పాఠశాల మన స్ట్రెంగ్త్ అందరికి గుర్తున్నది కావచ్చు. ఇక్కడ నాకు ఉండే ప్రతి ఒక్కరి పేరు నాకు తెలుసు, ప్రతి ఒక్క పేరు తెలుసు. అమ్మాయిలే కావచ్చు, అబ్బాయిలే కావచ్చు, అందరి పేరు నాకు నోటెడే, నాకు గుర్తున్నది. రెండో ముచ్చట ఏంటంటే, ఇవాళ మనం నవాబ్పేట హై స్కూల్లో మన యొక్క స్ట్రెంగ్త్ మన అప్పుడే మనం 74 మంది, అంతే కదా, 74, 76, రెండు అటు ఇటు కావచ్చు. కానీ ఇవాళ నవాబ్పేటలో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు కలుపుకుంటే 70 మంది లేరు. 10 క్లాసులు ఉంటాయి. తెలుగు మీడియం 6 నుంచి, 6th నుంచి 10th వరకు తెలుగు మీడియం ఉంది, 6th నుంచి 10th వరకు ఇంగ్లీష్ మీడియం ఉంది. మొత్తం 10 క్లాసులు కలుపుకుంటే 70 మంది లేరు. కేవలం మనం ఆ టైంలో 99, 2000 మన మిలీనియం బ్యాచ్లో 74 మంది. అంటే ప్రైవేట్ స్కూల్ ఎక్కువైపోయినాయి. చలో అంతలోపట్నే మనం ఎవరి బిజీలో వాళ్ళు వెళ్ళిపోతున్నాం. తర్వాత ఇక్కడ స్మరించుకున్నట్లయితే ఎక్విప్మెంట్ కూడా ఇప్పుడు కంప్యూటర్ ల్యాబ్ ఉంది, సైన్స్ ల్యాబ్ ఉన్నది. మనం వాస్తవానికి మనం ఎక్కువ ఈ రెండు రూమ్లోనే మనం అంత కట్టగడిపినాం. వాస్తవానికి ఈ రూమ్లో 74 మంది ఆ రూమ్లో ఒక బెంచ్, అమ్మాయిలకు ఒక బెంచ్, అబ్బాయిలకు ఒక బెంచ్, సైడ్ల బెంచ్ల మధ్య నడుస్తా అంటే ఎక్కడ అమ్మాయిలకు ఎక్కడ తాకుతామని భయపడేది మనం. వాస్తవం కదా? అమ్మాయిలు నడుస్తా అంటే రెండు బెంచీల మధ్యన చివరి బెంచ్కి పోవాలంటే అబ్బాయిలు నడుస్తా అంటే, సార్ మేము నడుస్తా అంటే అమ్మాయిలు మమ్మల్ని తిడతారేమో, లేకపోతే కోపానికి వస్తారేమో అనే అంత సంస్కారం మనకు ఉండే ఆ టైంలో. కానీ ఈ రోజు అంటే సరే పరిణామాలు మారొచ్చు తర్వాత, కానీ ఈ రోజు సంస్కారం లేదు, చదువు లేదు. అర్థమవుతుందా? అప్పుడు మనకు విద్యను ఇచ్చిన, విద్యను అర్థించిన ఏవైతే ఉన్నారో ఉపాధ్యాయులు మనకు తప్పకుండా వాళ్ళు విద్యను అందించారు, తర్వాత మనకు సంస్కారం కూడా నేర్పిర్రు. ఇవాళ మనం గ్రామంలో కావచ్చు, ఎక్కడ పోయినా తప్పకుండా మనం ఈ యొక్క విద్యార్థులు, సారీ, ఉపాధ్యాయులను స్మరించుకుంటాం. ఎందుకంటే వాళ్ళు చాలా మనకు విద్యాబుద్ధులు నేర్పిర్రు, తర్వాత సంస్కారం కూడా నేర్పిర్రు. తర్వాత లింగారెడ్డి సార్ గారిని తీసుకున్నట్లయితే ఎగ్జాంపుల్, సారు బయో సైన్స్కి వచ్చేది క్లాస్కి. వస్తే సారు ఒక్కొక్కరు మూరెడు లేకపోతే 2 ఫీట్లు గజం కట్టె పట్టుకొచ్చేది. కానీ లింగారెడ్డి సారు జానెడు కట్టె పట్టుకొచ్చేది. మీకు గుర్తుందో లేదో, జానడే ఆ కట్ట, ఆ కర్ర జానడే ఉండేది. ఆ కర్రను ఏం చేసేది, తాపకోసారి సారు ఆ బెంచ్ పొడుచుకుంటా పొడుచుకుంటా సారు మనకు క్వశ్చన్ చేసేది. అరే బాబు, పాషా ఏంది లే, ఈ క్వశ్చన్ ఏంది, శ్రీనివాస్ రెడ్డి లే, కృష్ణ ఏంటంటే, సార్ ఏంటంటే సార్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాం, యాడ్ చేసుకుంటున్నా. తర్వాత హరికిషన్ సారు టీచింగ్ చేస్తా అంటే చిచి అని ఒక సౌండ్ వచ్చేది, చిచి చిచి అనుకుంటా. సార్ ఇక్కడ పొట్ట కింద చేయబెట్టి చిచి చిచి అనుకుంటా అనేది. తర్వాత హెడ్ మాస్టర్ గారు లెసన్ అంతా చెప్పినాక ఇంగ్లీష్ పోయమ్స్ కావచ్చు, తర్వాత రైమ్స్ కావచ్చు, చెప్పిన తర్వాత ఎవరైనా అమ్మాయిలు అబ్బాయిలు లొల్లి పెడితే ఆ సారుకు ఒక అలవాటు ఉండే, తమలపాకులు పాన్ తినే అలవాటు ఉండే. మళ్ళీ ముఖ్యంగా మాకు ఇక్కడ కిరాణా షాప్ ఉండే, మేమే కట్టేటోళ్ళం నవాబ్పేటలో. మాకు రెండు కిరాణా షాపులు నవాబ్పేటలో, అక్కడ ఒకటి ఉండే, ఇక్కడ ఒకటి ఉండే. ఆయన ఏం చేసేది సారు, ఎవరైనా అల్లరి చేస్తే అరే పాషా పాన్ తీసుకురాపో, లేకపోతే ఎవరిదన్నా పాన్ తీసుకురాపో అనేది. తర్వాత కాగితం తోటి అట్లా అట్లా సారు అట్లా ఒక ఎగ్జాంపుల్ చెప్పేది. తర్వాత అంజిరెడ్డి సారు గురించి మా కిట్టన్న ఎప్పుడే చెప్పిండు. సారు పాపం ఎప్పుడు ఇన్షర్ట్ మాత్రం మర్చిపోకపోయేది సారు, ఇన్షర్ట్ కంపల్సరీ మెయింటైన్ చేసేది. తప్పకుండా అంజిరెడ్డి సారు తప్పకుండా మనకు బయట కనబడితే ఆ కట్టె పట్టుకొని కోపంగా పళ్ళు కొరుక్కుంటూ కొట్టేది, అది మాత్రం వాస్తవం. అదే శ్రీవాణి మేడం కన్నా ముందు పాపం ఈ రోజు మన మధ్యలో నాకు తెలిసిన ముచ్చట ఏంటంటే ఆంజనేయులు సారు చనిపోయిండు అని చెప్పి వినబడ్డది నాకు. వాస్తవానికి చనిపోయిండో తెలియదు మనకు. ఎయిత్ దాకా టీచ్ చేసిన ఆంజనేయులు సారు కూడా చాలా మంచోడు పాపం. ఆ సారు హుస్నాబాదు ఆంజనేయులు సారు ఉండే, ఆ సారు పాపం ఇట్లా లెసన్ చెప్పేది. ఎగ్జామ్స్ ఏమన్నా మనము ప్రిఫైనల్ లేకపోతే క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ రాస్తే ఎవరికన్నా 35 మార్కులు వచ్చినాయి అనుకో, అరే నీకు ఎన్ని కావాలరా మార్కులు, 100 కావాలన్నా, 80 కావాలన్నా, ఇక రాకన పట్టు అని ఆంజనేయులు సారు పాపం చాలా మంచోడు. అంటే నాకు సారు బతుకుండాలని కోరుకుంటున్నా, కానీ పాపం చనిపోయిండని చెప్పి నాకు ఒకటి చిన్న వార్త వినొచ్చింది. కానీ ఏంటంటే సార్ అయితే నీకు ఎన్ని కావాలరా మార్కులు, నువ్వు ఎన్ని కావాలి నీకు, 100 కావాలన్నా, 90 కావాలన్నా చెప్పు, ఇప్పుడు ఎప్పుడు చెప్తా అనేది పాపం చాలా సారు కూడా మంచిగా మనకు పాఠాలు చెప్పేది. కానీ ఇవాళ నేను ఒక చిన్న ఒక నిమిషం, ఒకటి గురువు గురించి ఒక చిన్నగా నేను దిద్దిస్తున్నప్పుడు తెలియలేదు నా జీవితాన్ని మలుపు తిప్పుతున్నారని, కోపగించుకున్నప్పుడు తెలియలేదు నాపై బాధ్యతను పెంచుతున్నారని, చేతి మీద కొట్టినప్పుడు తెలియలేదు నా చేతికి పదును పెడుతున్నారని, ప్రశ్నలు అడిగినప్పుడు తెలియలేదు ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నారని, పరీక్ష పెడుతున్నప్పుడు తెలియలేదు నా ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తున్నారని, మార్కులు ఇస్తున్నప్పుడు తెలియలేదు నాలో సామర్థ్యాన్ని నింపుతున్నారని, ఈ క్షణం తెలుస్తుంది నాలో ఒక విశాల ప్రపంచాన్ని సృష్టిస్తున్నారని, ఒక మహాశక్తిగా మలిచారని. కాలం వెనక్కి వెళ్తే మీతో మళ్ళీ దెబ్బలు తింటాం సార్. ఇది ఒక గురువు యొక్క గొప్పతనం. చిన్న ఏదో నేను దయచేసి అదొకటి సార్. తర్వాత శ్రీవాణి మేడం గురించి మర్చిపోయినా. శ్రీవాణి మేడం కూడా మనకు నైన్త్ క్లాస్లో రావడం జరిగింది. సరే, కిష్టయ్య గారు మేడం గురించి వివరించారు. చాలా అందరం కూడా మనం ఆహ్లాదకరంగా ఈ పాఠశాలలో చదువుకున్నాం, విద్యాబుద్ధులు నేర్చుకున్నాం. తర్వాత నాకు కూడా 2019లో పెళ్లి కావడం జరిగింది. నాకు ఇద్దరు బాబులు. అదేవిధంగా మా మిస్సెస్ కూడా ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది అమ్మాయిది. తర్వాత విషయం ఏంటంటే ఇక్కడ ఉండే టీచర్స్ ఎవరైనా కంపల్సరీ ఒక పాఠశాలకు వచ్చిర్రంటే వాళ్ళ ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం తప్పకుండా ట్రాన్స్ఫర్ అయిపోవాల్సిందే. అదేవిధంగా ఆ విధంగా వాళ్ళు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయారు. మళ్ళీ కొంతమంది ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ టీచర్లలో కేవలం ఒక అంజిరెడ్డి సారు, తర్వాత శ్రీవాణి మేడం మాత్రమే ఇప్పుడు వాళ్ళు టీచర్గా పనిచేస్తారు. మిగతా ముగ్గురు సారేమో రాజిరెడ్డి సార్ గారేమో హెడ్ మాస్టర్ గారు రిటైర్డ్ అయిపోయారు. తర్వాత హరికృష్ణ సార్ కూడా రిటైర్డ్ అయిపోయారు. తర్వాత మొన్నటికి మొన్న సార్ ఒక 1 ఇయర్ బ్యాక్ అంటారు సార్, 1 ఇయర్ బ్యాక్ లింగారెడ్డి సార్ కూడా చిగురుమామిడి హై స్కూల్లో రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఎక్విప్మెంట్, ఇక్కడ భవనాలు, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం అని తెలుగు మీడియం అని పాపం చెప్తుర్రు, కానీ ఇక్కడ అన్ని రకాల వసతులు ఉన్నాయి. మనకు కూర్చుందాం అంటే కాలంలో బెంచీలు లేవు. ఆ టైంలో ఉన్నాయా? లేకుండే. ఇవాళ డెస్కులు, వాళ్ళకు డిజిటల్ పాఠాలు, వాళ్ళకు సైన్స్ ల్యాబు, తర్వాత కంప్యూటర్ ల్యాబు, తర్వాత ఎన్నో రకాల ఎక్విప్మెంట్ ఉంది. అయినా కూడా మనం అంటే సరే మళ్ళీ కూడా నేను ఒక అది కావచ్చు, మనం చాలా మంది ప్రైవేట్ ప్రైవేట్ అని చెప్పని మన ప్రభుత్వ పాఠశాలను మనకు మనమే నీరు గార్చుతున్నాం. కాబట్టి మనం అందరం కూడా యువకులం, మనకు మా అంటే 30 ప్లస్ 40 బిలో ఉండొచ్చు ఏజ్, కానీ మనం అందరం కూడా ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకోవాలి. కాపాడుకొని మనం ఇలాంటి విద్యాభివృద్ధి, ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో, అంటే నేను ప్రైవేట్ స్కూల్ వాళ్ళని తప్పు పట్టట్లేదు, ప్రైవేట్ స్కూళ్ళల్లో డిగ్రీ ఫెయిల్ అయినా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా అక్కడ టీచింగ్ చేస్తారు. ఇక్కడ ఇవాళ ఒక ఉపాధ్యాయుడు కావాలంటే తను బిఎడ్ చేయాలి, లేకపోతే టీటీసీ చేయాలి. తర్వాత మళ్ళీ కొత్తగా టెట్ వచ్చింది, టెట్లో వడబోయంగా వడబోయంగా వచ్చిన సార్లే వీళ్ళు. అంటే వీళ్ళ దగ్గర విద్యా బుద్ధులు నేర్చుకున్నట్లయితే అది నేను ప్రైవేట్ వాళ్ళని తప్పు పట్టట్లేదు. కొన్ని పాఠశాలలు మాత్రమే అక్కడ వాళ్ళ యొక్క పాఠశాలలో వాళ్ళు డిగ్రీ ఫెయిల్, ఇంటర్మీడియట్ ఫెయిల్, వాళ్ళు డబ్బులు బాగుంటే భవనాలు కట్టేసుకొని స్కూల్ పెట్టేసుకొని ఫీజులు మోపి మనం కూడా అరే నాకేం తక్కువ, పక్క పొంటోడు పోతాడు కదా నాకేం తక్కువ అని చెప్పి మనం కూడా పంపిస్తాను. అర్థమవుతుందా? ఆ విధంగా పాఠశాలలు ఎలా అట్లా జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా పాఠశాలను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. తర్వాత నాకు ఈరోజు ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఇంకొకటి బాధ సార్, మా అంటే ఇప్పుడు ఇందాక నాకు ఇందాక తెలియదు వాస్తవానికి అమ్మాయిలలో ఇద్దరు అంగన్వాడీ టీచర్స్ ఉన్నారని చెప్పని. సార్ మా యొక్క బాధ ఏంటంటే మా అబ్బాయిలల్లో సార్ ఎవ్వరికి కూడా గవర్నమెంట్ జాబ్ రాలేదు. సరే అది మా అదృష్టమో దురదృష్టమో మా అబ్బాయిలలో కూడా ఎవరైనా ఒకరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఒక శ్రీకాంత్ రెడ్డి అనేటాయన్ని ఫారెన్లో ఉండడం జరుగుతుంది.